Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము అపార్ట్మెంట్ ఫ్లాట్ నార్త్ ఫేసింగ్ 700 SFTతోని 2 BHK apartment flat సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే కొత్తపేట, హైదరాబాద్, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. ఈ అపార్ట్మెంట్ బిల్డింగ్ వచ్చేసి 15 ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ అనమాట. మనకు ఇది ఈచ్ ఫ్లోర్కి త్రీ త్రీ ఫ్లాట్స్ ఉన్నాయి. ల్యాండ్ షేరింగ్ చూసుకుంటే మనకు 20 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది ల్యాండ్ కింద. ఇందులో రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెన్ ఉంది. ఒకటి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, ఒకటి కామన్ బాత్రూమ్ ఉంది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది ఫ్లాటు. అలాగే లిఫ్ట్ అవైలబుల్ ఉంది, బైక్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది, సీసీటీవీ కూడా అవైలబుల్ ఉంది అనమాట. మనకు 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో చైతన్యపురి అండ్ నాగోల్ మెట్రో స్టేషన్స్ ఉంటాయి. 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఓమ్ని హాస్పిటల్ ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో కొత్తపేట మెయిన్ రోడ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి టోటల్గా 35 లక్షలు చెప్తున్నారు. ఇందులో మనకు ఫాల్ సీలింగ్ లప్పం పెట్టి ఉంది, మంచి లైటింగ్ కూడా వేసి ఉంది అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సీరియస్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి friends. Thank you, thank you for watching this video.